నమస్తే, M NEWS కు స్వాగతం. వేసవికాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నిడదవోలు అగ్నిమాపక కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాలను ప్రారంభించిన అనంతరం అన్నారు. ముందుగా అగ్ని ప్రమాద నివారణ పరికరాల ప్రదర్శనను మంత్రి తిలకించారు. అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అగ్నిమాపక శాఖ ప్రచురించిన కరపత్రాన్ని మంత్రి ఆవిష్కరించారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు సిబ్బంది చేస్తున్న సేవలను అభినందించారు. ప్రమాదాల్లో చిక్కుకున్న వారిని ప్రాణాలతో కాపాడటంతో పాటు ఆస్తులను కాపాడటంలో కూడా ఫైర్ సిబ్బంది చేస్తున్న సేవలను కొనియాడారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థులను ఉద్దేశించి అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రమాదాలు జరిగిన తర్వాత చేపట్టే చర్యల కంటే జరగక ముందే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు.
ఈ వేసవి వచ్చినప్పుడు ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయం మీద మనందరం అవగాహన పెంచుకుని ప్రమాదాలు జరగకుండా, మానవ తప్పిదం లేకుండా, కొన్ని ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, విధివశాత్తు కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. అవి ఎలా నివారించుకోవాలనేటువంటి దాని మీద మనం ప్రత్యేకమైన దృష్టి పెట్టచ్చు. కానీ మానవ తప్పిదం వల్ల అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఆపరేట్ చేసేటప్పుడు కానీ, బయట కరెంటు విషయంలో కానీ, ఇతరత్ర మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే ఖచ్చితంగా ఈ ప్రమాదాన్ని నివారించవచ్చు అనేటువంటి మాట మనందరం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇవాళ అగ్నిమాపక సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని మనందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలి. కారణం ఏంటంటే, ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి ప్రమాదాలు సంభవించినప్పుడు వారు ప్రాణాలకు తెగించి ఆ మంటలను ఆపడానికి, అక్కడ ఉన్నటువంటి ప్రమాదంలో చిక్కుకున్నటువంటి వారిని బయటికి తీసుకురావడానికి వారు చేసేటువంటి కృషి మనందరికీ కూడా ఆదర్శప్రాయం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి వారిని మనం ప్రత్యేకంగా గౌరవించాలి. దాంతోపాటు ఇవాళ మీరు చిన్న వయసులో ఉన్నారు విద్యార్థులు, మీరందరూ కూడా ఇప్పటి నుంచే మనం వచ్చిన తర్వాత దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలి అంటే మనం రాకుండా చూసుకోవడం, నివారణ చేయడం ఎలాగా, మానవ తప్పిదం లేకుండా చూసుకోవడం ఎలాగనేటువంటి అంశం మీద మీరు అవగాహన పెంచుకుంటే దానికోసం ఈ పాంప్లెట్ కూడా వేశారు. మీరు తెలుసుకుని తద్వారా ప్రమాదాలు జరగకుండా మనం కృషి చేసినట్లయితే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ఉద్దేశంతో అయితే ఈ వారోత్సవాల్ని నిర్వహిస్తున్నారో వారోత్సవానికి ఒక అర్థం ఉంటుందనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి వారు చెప్పే అన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకోండి, భాగస్వాములు కండి. తద్వారా భవిష్యత్తులో మనకి ఏ రకమైనటువంటి అగ్ని ప్రమాదాలు, ఇతరత్ర ప్రమాదాలు జరగకుండా మనందరం కలిసికట్టుగా కృషి చేయాల్సిన బాధ్యతని ఇవాళ నుంచి చిన్న వయసులో ఉన్నటువంటి మీరందరూ కూడా అలవర్చుకోవాలనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, అది మనకి జీవన స్రవంతిలో ఒక భాగం అవ్వాలి. నివారణ చేసుకోవడం అనేటువంటిది, రాకుండా చూసుకోవడం అనేది మెయిన్ స్ట్రీమింగ్ చేసుకోవాలి. మనం మన జీవన స్రవంతిలో భాగంగా చేసుకుని కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన అగ్నిమాపక సిబ్బంది వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.